idtv ప్రేక్షకులకు స్వాగతం. Welcome to Hyderabad Zindabad. వర్షాలు వర్షాకాలంలో కురవడం చూసాం, కానీ వర్షం ఎప్పుడు కావాలన్నా కురవడం మీరు విన్నారా? నిజమే, వాటినే కృత్రిమ వర్షాలు అంటారు. కృత్రిమ వర్షాల గురించి మీకు తెలుసా? అసలు కృత్రిమ వర్షాలంటే ఏంటి? ఎందుకు ఈ కృత్రిమ వర్షాలని ప్రయత్నించారు? మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజాం కాలంలోనే కృత్రిమ వర్షాలకు ఎందుకు ప్రయత్నించారు? అప్పుడు ఏం జరిగింది? గత ఏడాది జూన్లో ఐఐటి కాన్పూర్ పరిశోధక బృందం artificial rains ను కురిపించింది. ఈ ప్రక్రియ విజయవంతమైనట్లు ఐఐటి కాన్పూర్ ప్రకటించింది. ఇప్పుడంటే టెక్నాలజీ పెరిగింది కాబట్టి కృత్రిమ వర్షాలు కురిపించడం వంటివి సాధారణంగా కనిపిస్తుంటాయి. కానీ దాదాపు 7 దశాబ్దాల కిందటే హైదరాబాద్ వేదికగా కృత్రిమ వర్షాలు కురిపించే ఆలోచనలు జరిగాయని మీకు తెలుసా? ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ హయాంలో కృత్రిమ వర్షాలు కురిపించే విషయంపై మేధోమథనం జరిగినట్లు చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. 1948 డిసెంబర్లో వివిధ రంగాలకు సంబంధించిన సమగ్ర సమాచార నివేదికలను హైదరాబాద్ ప్రభుత్వ విభాగాలు విడుదల చేశాయి. 1948 సెప్టెంబర్లో ఆపరేషన్ పోలో పేరిట సైనిక చర్య ద్వారా హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం కలిపింది. అదే సమయంలో నివేదికలు విడుదలయ్యాయి. బహుశా హైదరాబాద్ స్టేట్ పరిధిలో ఉన్న వనరులు, ఆర్థిక వ్యవహారాలపై అవగాహన కోసం ఈ నివేదికలు రూపొందించవచ్చు. ఈ నివేదికలపై నిజాం ప్రభుత్వం ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఆర్థిక సలహాదారు విడుదల చేసినట్లుగా ఉంది. The Hyderabad government bulletin on economic affairs with conference supplement volume number 9 పేరిట ఒక పుస్తకం కూడా ఉంది. దీనిలో కృత్రిమ వర్షాలపై ప్రత్యేక ప్రస్తావన ఉంది. ఆ నివేదికలో ఏముంది? ఆ నివేదికలో కృత్రిమ వర్షాలు సాధ్యం కాదన్నట్లుగా రాసి ఉంది. కృత్రిమ వర్షాలు కురిపించే ప్రయత్నాలు పూర్తిగా విజయవంతం కాలేదు. ఇండియా, ఆస్ట్రేలియా, యుఎస్ఏలో కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి అని బులెటిన్లో రాసి ఉంది. 1948 జనవరి నుంచి ఏప్రిల్ మధ్య కాలానికి సంబంధించి యుఎస్ఏకు చెందిన ఓ నివేదిక అందింది. US weather bureau, US air force కృత్రిమ వర్షాలు కురిపించేందుకు కొన్ని ప్రయోగాలు చేశాయి. దీనికి సంబంధించి ఆర్థిక ప్రయోజనాలను బేరీజు చేసి వేశారు.
దాదాపు 40 క్లౌడ్ సీడింగ్ ఆపరేషన్లు జరిగినట్లు తెలుస్తుంది. వీటి ఫలితాలు నిరాశాజనకంగా వచ్చాయి అని బులెటిన్లో ఉంది. అయితే యుఎస్ నివేదిక ప్రకారం కృత్రిమ వర్షాలు కురిపించడానికి ఎంచుకున్న పద్ధతులు నిస్సారమైనవి. శీతాకాలంలో ఏర్పడిన మబ్బులపై కృత్రిమ వర్షాలు కురిపించడం సాధ్యం కాదు. ప్రస్తుతం ఓహాయో రాష్ట్రంలోని విల్మింగ్టన్లో వేసవిలో ఏర్పడే మబ్బులతో కృత్రిమ వర్షాలు కురిపించే ప్రయత్నాలు జరుగుతున్నాయని యుఎస్ఏ నివేదికలో ఉన్నట్లు నిజాం ప్రభుత్వం బులెటిన్లో ఉంది. మరి కృత్రిమ వర్షాలపై ప్రత్యేక సమావేశం నిజాం ప్రభుత్వ హయాంలో హైదరాబాద్ వేదికగా కృత్రిమ వర్షాలపై ప్రత్యేకంగా రౌండ్ టేబుల్ సమావేశం కూడా జరిగిందని మీకు తెలుసా? 1946 సమయంలో నిజాం ప్రభుత్వం artificial rains కురిపించడంపై చర్చించింది. ఇందుకు ఒక రౌండ్ టేబుల్ సమావేశం జరిపి ఫ్రాన్స్ నుంచి కూడా కొందరు ఇంజనీర్లను ఆహ్వానించారు. ఇందులో హైదరాబాద్ రాష్ట్రంలో కృత్రిమ వర్షాలు కురిపించడంపై చర్చించారు. ఇతర దేశాల్లో ఆశించినటువంటి ప్రయోజనం లేకపోయింది. అందుకే 1948 నాటి వేదికలో కృత్రిమ వర్షాలు విజయవంతం కాలేదు. అసలు కృత్రిమ వర్షం ఎందుకు? హైదరాబాద్ దక్కన్ పీఠభూమి ప్రాంతంలో ఉంది. అప్పట్లో కర్ణాటక, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలతో పాటు తెలంగాణ, రాయలసీమ ప్రాంతాల్లో కరువు పరిస్థితులు తీవ్రంగా ఉండేవి. కులీ కుతుబ్ షా సమయంలోనే గొలుసుకట్టు చెరువుల నిర్మాణం జరిగింది. ప్రస్తుతం హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో దాదాపు 4000 చెరువులు ఉండాలి. అప్పట్లో నిర్మించిన గొలుసుకట్టు చెరువులు నిండాలంటే 3 సంవత్సరాలు పడుతుందని అంచనా వేశారు. కానీ కరువు పరిస్థితుల కారణంగా చెరువులు నిండేవి కాదు. అందుకు ప్రత్యామ్నాయంగానే కృత్రిమ వర్షాల ఆలోచన ఏడో నిజాం చేశారు. కృత్రిమ వర్షాలంటే వాతావరణంలో వస్తున్న మార్పులు ఋతువుల గమనంపై ప్రభావం చూపుతున్నట్లు అధ్యయనాలు చెబుతున్నాయి. దీనివల్ల సరైన సమయంలో వర్షాలు పడక వ్యవసాయ రంగంపై ప్రతికూల ప్రభావం చూపుతున్నాయి. ఇది కరువు పరిస్థితులకు దారితీస్తుంది. కృత్రిమ వర్షాలను క్లౌడ్ సీడింగ్ అని కూడా అంటారు. విమానం సాయంతో సిల్వర్ అయోడైడ్ కణాలను మేఘాలపై పడేలా చేస్తారు. దీనివల్ల మేఘాలు కరిగి వర్షిస్తాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భారతదేశంలోనే కృత్రిమ వర్షాలు కురిపించే ప్రక్రియ 1955లోనే మొదలైందని పూణేలోని Indian Institute of Tropical Meteorology senior scientist doctor Tara Prabhakaran చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా కృత్రిమ వర్షాలు కురిపించే విధానం 1940లోనే మొదలైంది. అప్పటికే సిల్వర్ అయోడైడ్ వినియోగం మొదలైందని అధ్యయనాలు చెబుతున్నాయి. 1955లో rain and cloud physics centre ఢిల్లీలో ఏర్పాటైంది. 1967లో క్లౌడ్ సీడింగ్ పై అధ్యయనాలు జరిగాయి. మన దేశంలో ఎన్నో ఏళ్ల నుంచి కృత్రిమ వర్షాలపై అధ్యయనాలు జరుగుతున్నాయి. అలాగే కృత్రిమ వర్షాలు కూడా కురిపించారు. అని అసలు కృత్రిమ వర్షాలు ఎలా కురుస్తాయి, కృత్రిమ వర్షాలు కురిపించే విషయంపై శాస్త్రీయ ఆధారాలు ఉన్నప్పటికీ సందేహాలు అంతే స్థాయిలో ఉన్నాయి. ఇప్పటికే కొన్ని కొండ ప్రాంతాల్లో నీటి ఆవిరి నుంచి నీటిని ఒడిసి పట్టే విధానాలు మనకు అందుబాటులో ఉన్నాయి.
మైదాన ప్రాంతాల్లో మేఘాలపై విమానాల సాయంతో కొన్ని రసాయనాలు జల్లి వర్షాలు కురిపించవచ్చు. అదే సమయంలో బలమైన గాలులు లేకుండా చూసుకోవాలి. లేకపోతే మనం చల్లినటువంటి కెమికల్స్ మేఘాలపై కాకుండా దూరంగానే పడే వీలుంటుంది. కృత్రిమ వర్షాలనేవి ఆయా రసాయనాల వల్లనే కురిశాయో లేదో తెలుసుకునేందుకు వర్షపు నీరు తీసుకొని కెమికల్ అనాలిసిస్ చేస్తే తెలిసిపోతుందని, అయితే సిల్వర్ అయోడైడ్ వల్ల పర్యావరణానికి ఎటువంటి నష్టం ఉండదని అధ్యయనాలు అయితే చెబుతున్నాయి.
Artlist.io.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ కృత్రిమ వర్షాలు కురిపించినట్లు అప్పటి ప్రభుత్వాలు ప్రకటించుకున్నాయి. 2004 అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మేఘమదనం ప్రాజెక్టు చేపట్టారు. ఈ ప్రాజెక్టు సాయంతో కృత్రిమ వర్షాలు కురిపించడం ప్రధాన ఉద్దేశం. అలాగే 1993లోనే కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా కృత్రిమ వర్షాలపై ఆలోచన వచ్చిందని అప్పట్లో శంకర్రావు చిన్న నీటి వనరుల పారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. నీటి నిల్వల పథకం అమలుపై అధ్యయనానికి ఆయన సారథ్యంలో కొద్ది మంది ఇంజనీర్ల బృందం గుజరాత్లోని మాండవి ప్రాంతంలో పర్యటించింది. అక్కడ వివేకానంద రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అధ్యక్షుడు కృత్రిమ వర్షాలు కురిపించవచ్చనే సలహా ఇచ్చారు. ఆ తర్వాత హైదరాబాద్కు వచ్చినాక ఒక చర్చ జరిగింది. కానీ ప్రాజెక్టును ప్రభుత్వం ఆచరణలోకి తీసుకురాలేదు.
Artlist.io.
మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని కొత్త విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి idtvని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.